తిరిగి పట్టం కట్టిన బసవని ఖ్యాతి కర్ణాటక ఎల్లలు దాటి ఆంధ్రదేశంలోనూ వ్యాప్తి చెందినది. ప్రతిరోజు 1,96,000 మంది జంగములకు మృష్టాన్నములతో అర్పించి అనంతరము తాను భుజించడి వాడట. బసవడు తన ఉపదేశాలు ప్రజలకు అందుబాటులో ఉండే రీతిగా వచనాలు వ్రాసినాడు. వీటిలో సూక్ష్మమైన తత్వం సులువుగా బోధపడేది. సాహిత్యపరంగా కూడా బసవేశ్వరుని వచనాలకు చక్కని గౌరవం లభించింది. ఇతడు మొత్తం 64 లక్షల వచనాలు కూర్చినట్లు ప్రతీతి. కానీ ఈనాడు కొన్ని వేలు మాత్రమే మనకు లభ్యమైనాయి. బసవేశ్వరుడు స్థాపించిన అనుభవ మంటపం ఇప్పటి పార్లమెంటు తరహాలో ఉండేది. అక్కడ అన్ని రకాల కులాలు, జాతులు తమ సమస్యలు.